భాద్రపద మాసం మొట్టమొదటి పదిహేను రోజులు అంటే శుక్లపక్షం అంతా దేవీ దేవతలకు చాలా విశిష్టమైన రోజులుగా చెప్తారు. తర్వాత ఈ బహుళపక్షం వచ్చేసరికి ఆ పాడ్యమి నుంచి అమావాస్య దాకా పితృపక్షాలు అంటారు. దీన్నే మహాలయ పక్షాలు అని కూడా అంటారు. ఈ పితృపక్షాల్లో పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులు నిర్వహిస్తే చాలా మంచిది. పితృదేవతలు సంతృప్తి చెంది ఆచంద్రతారకం వంశం అభివృద్ధి చెందేలా దీవిస్తారు అని చెప్పేసి ఒక నమ్మకం. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో మొట్టమొదటి ఏం చేయాలంటే, కుదిరితే ప్రతిరోజు మనం ఇంటి ముందు ద్వారం ఉంటుంది కదా, బయటికి ద్వారం, సింహద్వారం అంటాం. ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి లోపలే నిలబడి తెల్లారుజామున స్నానం చేసి అక్కడికి వెళ్ళి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలను స్మరించుకుంటూ, పితృదేవతలారా మీ దీవెనలు ఇవ్వండి, ఈ మహాలయ పక్షాల్లో మీరు మా దగ్గరికి వచ్చారు కాబట్టి మీరు దీవెనలు ఇవ్వండి అని చెప్పి మనం వేడుకోవాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ పితృదేవతలు శాంతిస్తారు.